ఒకరోజు సాయంత్రం బీచ్లో ఒకతను బలూన్స్ అమ్ముకుంటున్నాడు. బిజినెస్ బాగా జరిగినంతవరకు ఏ బలూన్ ఎగురవేయడు. బిజినెస్ డల్ అవుతుంది అని అనిపివ్వగానే ఒక బలూన్ ఎగురవేసేవాడు. దాంతో పిల్లలు బాగా అట్రాక్ట్ అవడం వల్ల మరి బిజినెస్ బాగా జరిగేది. ఇలా సాగుతూ ఉండగా అది గమనించిన ఒక పిల్లవాడు వాళ్ళ అమ్మని ఇలా అడిగాడు.
అమ్మా, నాకు ఒక డౌట్.
ఇంకా అడగలేదే అనుకుంటున్నా. ఏంటి నీ డౌట్?
ఏం లేదమ్మా, ఆ బెలూన్స్ అమ్మే అతను ఇందాక నుంచి చూస్తున్నా కలర్ కలర్ బెలూన్స్ అన్నీ ఎగరేస్తూ ఉన్నాడు. అయితే Black color balloon ఎగరేయట్లేదు. అంటే ఎందుకు Black color balloon ఎగరేస్తే ఎగరదా, లేకపోతే ఎందుకు ఎగరేయడం లేదు?
అవునా, అలా ఏం లేదే. బెలూన్ కలర్ మీద డిపెండ్ అయి ఉండదు. ఎప్పుడైనా బెలూన్ లోపల ఏ గాలి ఉంది అన్న దాని మీద డిపెండ్ అయ్యి బెలూన్ ఎగరడము ఎగరకపోవడము అనేది ఉంటుంది, కానీ కలర్ మీద డిపెండ్ అయి ఉండదు. మేబీ ఆ బెలూన్లో హీలియం గ్యాస్ అనేది ఉండి ఉండదు. హీలియం గ్యాస్ ఉన్న బెలూన్ అయితే ఎగురుతుంది. సో అందుకు అతను బెలూన్స్ ఎగిరేసినప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయినప్పటికీ ఎగురుతున్నాయి. బ్లాక్ కలర్ అయినా ఎగురుతుంది, వేరేది ఏదైనా ఎగురుతుంది.
ఓహో అలానా, ఓకే ఓకే సరే అయితే.
సరే అయితే ఇంతవరకు నువ్వు అడిగావు కదా, ఇప్పుడు నేను నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతా. బెలూన్ కలర్ మీద డిపెండ్ అవ్వకుండా దాని లోపల ఏముంది అనే దాని మీద డిపెండ్ అయ్యి బెలూన్ ఎగురుతుంది అని చెప్పాను. దీన్ని బట్టి నీకేమర్థమైంది?
ఏమర్థమైంది? ఏ బెలూన్ అయినా ఎగురుతుంది అంటే దానిలో ఉన్న గాలి మీద డిపెండ్ అయి ఉంటుంది అన్నావు, అంతే. కలర్ మీద డిపెండ్ కాదు, గాలి మీద అన్నావు, అంతే అర్థమైంది. ఇంకేముంది దాంట్లో?
బెలూన్ ఎగరాలంటే ఏ విధంగా మనం దానిలో హీలియం గ్యాస్ నింపుతామో, మనం కూడా మంచి స్థాయికి వెళ్ళాలన్నా సంతోషంగా ఉండాలన్నా మనలో మనం పాజిటివ్ యాటిట్యూడ్ అన్నది నింపుకుంటే చాలా హ్యాపీగా ఉంటాం.
కొంచెం క్లియర్గా చెప్పమ్మా.
అంటే మనం చేసే పని కానీ మనం దేన్నైనా చూసే విధానం కానీ పాజిటివ్గా ఉండాలి. ఏదైనా సిచ్యువేషన్ వచ్చినప్పటికీ అది మనకు పాజిటివ్గా మలుచుకునేలాగా, సిచ్యువేషన్ ఎలా ఉన్నా దాన్ని పాజిటివ్గా తీసుకునేలా, ఒకరికి హెల్ప్ చేసేలా పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. ఏదైనా నెగిటివ్ మైండ్ సెట్తో ఉన్నప్పుడు మనం ఒక పాజిటివ్ లైఫ్ గడపాలంటే అది చాలా కష్టమవుతుంది. ఎప్పుడైతే మనకి పాజిటివ్ మైండ్ ఉంటుందో, ఓకే let it be అన్నట్లు ఉన్నామంటే మనకి మెయిన్గా మనం హ్యాపీగా ఉండగలుగుతాం. హ్యాపీగా ఉన్నప్పుడు మన సిచ్యువేషన్స్ మనకి అన్నీ అనుకూలంగా ఉన్నట్లు ఉండేలా చేసుకోగలే శక్తి మనకు ఉంటుంది. పాజిటివ్ యాటిట్యూడ్కి అంత పవర్ ఉంటుంది. నెగిటివ్ ఉంటే మనకి ఇలా జరుగుతుందేమో అని డౌట్స్ ఎక్కువ ఉంటాయి. పాజిటివ్ మైండ్ సెట్ ఉంటే ఓకే మనకి పాజిటివే జరుగుతుంది అనే మైండ్ సెట్ ఉంది అంటే మోస్ట్లీ పాజిటివే జరుగుతుంది. అలా అని నువ్వు పెట్టాల్సిన ఎఫర్ట్ నువ్వు పెట్టకుండా నేను పాజిటివ్గా థింక్ చేస్తున్నాను, నాకు మంచి మార్క్స్ వస్తాయి, నేను ఫస్ట్ ర్యాంక్ వస్తుంది అలా అని ఆలోచించకూడదు. నువ్వు నువ్వు పెట్టగలిగిన ఎఫర్ట్ అంతా పెట్టేసి ఇంకా పాజిటివ్గా థింక్ చేస్తే ఖచ్చితంగా పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి. ఒకవేళ రాకపోయినప్పటికీ నువ్వు పాజిటివ్గా తీసుకున్నట్లయితే నువ్వు హ్యాపీగా ఉంటావు. హ్యాపీగా ఉన్నావంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలవు. So positive attitude is very important to succeed in life.
సరే అమ్మా, నేను కూడా ఖచ్చితంగా పాజిటివ్ యాటిట్యూడ్ని అలవాటు చేసుకుంటాను.
సరే, ఇంకా ఇంటికి వెళ్దామా?